ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. వృషభ రాశి వారికి పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది తేదీలలో M అనే అక్షరం ఉన్న వ్యక్తి ద్వారా జరిగేది తెలిస్తే నిజంగా మీరు షాక్ అవుతారండి. ఎస్ అనే వ్యక్తితో మీ జీవితంలో ఒక కొత్త మలుపు, ఆ వ్యక్తి ద్వారా మీకు కొత్త మలుపు అనేది తిరగబోతుంది. అంతేకాకుండా ఈ నాలుగు రోజుల్లో మీ జీవితంలో జరిగే మార్పులు, పరిణామాలు ఇవన్నీ కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో ఈ వీడియోలో అయితే క్లుప్తంగా వివరించడం జరిగింది. వృషభ రాశి వారికి ముఖ్యంగా మనం వ్యక్తిగతంగా మాట్లాడుకుంటే గనక వృషభ రాశి వారు చాలా అంటే చాలా కష్టజీవులండి. ఎందుకు కష్టజీవులు అన్న మాట ఇక్కడ మాట్లాడాల్సి వచ్చింది అంటే గనక, వృషభం అంటే ఎద్దు. ఎద్దు ఎంత కష్టపడుతుందో మన వెనకటి రోజులకు వెళ్ళి గమనించినట్లయితే ఆ ఎద్దు చేత పొలం పనులు చేయించే వాళ్ళ, లేదా ఒక ఊరు నుంచి మరో ఊరికి ప్రయాణాలకు ఉపయోగించుకునే వాళ్ళ, పొలాన్ని దున్నించుకునే వాళ్ళ, బరువు బస్తాలు మోయించుకునే వాళ్ళ, ఇలా ఒకటి కాదు రెండు కాదు ఎన్నో బరువు పనులు చేయించుకునేవారు. అలాగే వృషభ రాశి వారి మీద కూడా కుటుంబం యొక్క బరువు బాధ్యతలన్నిటివి చిన్న వయసులో నుంచే వారి మీద పడతాయి అని చెప్పుకోవచ్చు అన్నమాట. ఎన్నో కష్టాలు చిన్నతనంలోనే చాలామంది కూడా వృషభ రాశి వారికి చెందిన వాళ్ళలో తండ్రిని కోల్పోవడం కానీ, లేదా తండ్రి నుంచి విడిపోయి పక్కకు వచ్చేయడం కానీ ఇలా జరుగుతూ వచ్చాయన్నమాట. ముఖ్యంగా వృషభ రాశి వారు ఇన్ని అంటే ఇన్ని కష్టాలను, బాధలను, సమస్యలను నలుగురిని చూసి కూడా వాళ్ళు తెలుసుకున్నది ఏంటి అంటే గనక, సమాజంలో డబ్బే ముఖ్యం, డబ్బు ఉంటేనే విలువ వస్తుంది, డబ్బుంటే గౌరవం అనేది పెరుగుతుంది. ఆ డబ్బు కోసం మనం ఎంత మంచి పనులు చేసినా కానీ ఆ మంచి పనులకి ముఖ్యంగా విలువతో పాటుగా గౌరవ మర్యాదలని పొం అంటే సంపాదించుకోవాలి. ఇలా డబ్బు, గౌరవం, మంచితనం మూడు కూడా ముఖ్యం అన్న ఒక పాయింట్కి వచ్చి వీరు చిన్న వయసు నుంచి కూడా బస్తాలు మోసారు, లేదా టాపీ పనికి వెళ్ళారో, సిమెంట్ మోసారో, లేకపోతే వేరే ఏదైనా పనులు ఉన్నారో చాలామంది కూడా వృషభ రాశి వారికి మనం వంద శాతం గమనించినట్లయితే గనక డెబ్బై శాతం మంది చదువుని మధ్యలోనే కట్ చేసుకొని వేరే వారి కింద పనులకు వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉంటారు. కొంచెం ఊహ వచ్చిన తర్వాత వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడిన తర్వాత అసలు వ్యాపారం అంటే ఏంటి, ఎవరి కింద పనిచేస్తే మనకి తక్కువ వస్తుంది, మనం సొంతంగా పెట్టుకుంటే మంచిది కదా, ఇలా ఆలోచనలు మొదలయ్యి మళ్ళీ సొంతంగా పెట్టుకోవడం ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయన్నమాట. ఇక ఆడవాళ్ళ విషయానికి వస్తే ఆడవాళ్ళు కూడా వృషభ రాశి వారికి చెందిన వాళ్ళలో చిన్నప్పటి నుంచి కూడా ఇంటి పనుల మీద వేసుకొని చేయడము, పొలం పనులకు వెళ్ళడము, కుటుంబ బాధ్యతలు బరువులు నెత్తి మీద వేసుకోవడము, ఇలా ఇన్ని చేస్తూ ఉన్నప్పటికీ కూడాను ఇటు ఆడవాళ్ళైనా కానివ్వండి, మగవారినైనా కానివ్వండి, ఓ వృషభ రాశి వారికి అబ్బో మా కోసం ఇంత చేశారు, మా కోసం త్యాగం చేస్తున్నారు, వారి జీవితాన్ని ఒక అంటే ఒక పణంగా పెట్టి మాకు డబ్బు సంపాదించిస్తున్నారు, బయటకు వెళ్ళి వారు ఎంత కష్టపడుతున్నారో, ఎలా పనులు చేస్తున్నారో, ఇదంతా కూడా మా కోసమే కదా, మా కుటుంబం కోసమే కదా అని చెప్పి ఏ రోజు కూడా వృషభ రాశి వారికి చెందిన కుటుంబ సభ్యులు వారిని అర్థమైతే చేసుకోరనమాట. వీలైతే అపార్థం చేసుకుంటారే తప్ప అర్థం చేసుకునే కుటుంబ సభ్యులు చాలా చాలా తక్కువగా ఉంటారండి. ఎందుకంటే వీరి యొక్క మనసు కూడా చా చెలిస్తుందనమాట అప్పుడప్పుడు. ఇంత చేస్తున్నాం కదా, ఎన్ని వీరి కోసమే కదా, నన్ను ఎవ్వరు అర్థం చేసుకునేవారు లేరు, నా బాధ చెప్పుకుందామంటే ఎవరితో చెప్పుకోవాలి, అందరూ కూడా పుల్ల విరుపు మాటలు మాట్లాడుతున్నారు, ఎంత కష్టపడినా కూడా వృధానే అయిపోతుంది అని చెప్పి అలా అనుకోండి. చివరికి ఇక ఎక్కువగా స్నేహితులతో గడపడం, మంచైనా చెడైనా కుటుంబ సభ్యుల కంటే కూడా స్నేహితులతో ఎక్కువగా పంచుకోవడము, స్నేహితులకి బలం చెప్పడం, బలహీనత చెప్పడము, వీటి వల్ల ఏంటంటే ఆ పక్కన ఉన్న స్నేహితులు వృషభ రాశి వారిని వీరి యొక్క మంచితనాన్ని వీరి మంచిగానే చెప్తారు. నా ఫ్రెండే కదా, నా స్నేహితుడే కదా, నన్ను బయట పెట్టడు, నన్ను మంచిగా రిసీవ్ చేసుకుంటాడు అన్న ఉద్దేశంతో చెప్తాడు. కానీ చివరికి అదే స్నేహితుడి చేతిలో బీభత్సంగా మోసపోతారు వృషభ రాశి వారు. ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే కనుక మీకు మిమ్మల్ని ఎంత అరిచినా ఎంత తిట్టినా మిమ్మల్ని అర్థం చేసుకోవడం లేదు అని చెప్పి మీరు భ్రమపడినప్పటికీ కూడాను, ఇక భ్రమ అని ఎందుకు వాడవలసి వచ్చింది అంటే కనుక ఎప్పుడైనా కానీ ఒకటి గమనించుకోండి, తిట్టే వాళ్ళ దగ్గర ప్రేమ ఎక్కువగా ఉంటుంది. అంటే మీరు ఏదైనా కానీ అందరి గురించి చెప్పటం లేదు ఇక్కడ, అలాగే కొంతమంది గురించి చెప్తున్నాను. ఏంటి అంటే కనుక ఒక వందలో అరవై శాతం మందిని మనం వృషభ రాశిని గమనించినట్లయితే కనుక ఈ అరవై శాతం మందిలో కొంచెం మద్యానికి బానిసైపోయినట్టుగా ప్రవర్తించడం, కొంచెం చెడు దురలవాట్లకు వ్యసనపరుడిగా ప్రవర్తించడం, కొంచెం వద్దు అన్న స్నేహితులతోటే కాస్త బయట తిరగడం, కొంచెం ఏదైనా కానీ ఒక రెస్పాన్సిబిలిటీలో పూర్తిగా అది ఇంటికి సంబంధించింది కావచ్చు, బయట వ్యక్తులకు సంబంధించిన విషయాలలో కుటుంబ సభ్యుల మాట వినకుండా ఎక్కువగా వారి యొక్క విషయాలలో రెస్పాన్సిబిలిటీని చూపించడం, ఇది వారు అలుసుగా తీసుకొని వారి చేత పనులు చేయించుకోవడం, ఇది వారి కుటుంబ సభ్యులకు తెలియడం. వద్దు, అలా చేసిన నీకు విలువ ఉండదు, నువ్వు మంచి దారిలో నడవాలి, నువ్వు చెడ్డ అలవాట్లు మానేసేయాలి, నీకు ఆరోగ్యానికి మంచిగా ఉంటుంది చెడ్డ అలవాట్లు మానేస్తే. ఇలా కుటుంబ సభ్యులు చెప్తే వృషభ రాశి వారు కొంచెం పెడచెవిన పెట్టి అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి వృషభ రాశి వారు మీరు మీ పాయింట్ ఆఫ్ వ్యూలలో అది మీకు మంచి కావచ్చు, కానీ అవతలి వారి యొక్క పాయింట్ ఆఫ్ వ్యూలో అది హండ్రెడ్ పర్సెంట్ తప్పనమాట. ఎందుకంటే ఒకసారి తాగిన పదిసార్లు తాగిన తప్పు తప్పే అవుతుంది. వాళ్ళు అరుస్తున్నారు, తిడుతున్నారు అంటే అది మీ మంచి కోసమే, మీ ఆరోగ్యం కోసమే. మీరు ఆరోగ్యంగా కుటుంబానికి అండగా రక్షగా మీరుంటే వారు సంతోషపడతారు. కాబట్టి మీ మీద అధికారికంగా తిట్టడం అయితే జరుగుతూ ఉందన్నమాట. కాబట్టి మీరు మీ కుటుంబాన్ని అర్థం చేసుకొని దానికి తగ్గట్టుగా కుటుంబం ఏది చెప్తే అది వినడం వల్ల మీకు ఎటువంటి పరిస్థితుల్లో కూడా నష్టం అనేది జరగదు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక మనం అసలు విషయానికి వస్తే, ఈ ఎం అనే అక్షరం ఉన్న వ్యక్తి మీ యొక్క బిజినెస్ పార్ట్నర్స్ కానీ, లేదా మీ యొక్క బంధువులలో ఉన్నా కానీ, మీ యొక్క కుటుంబ సభ్యులలో ఉన్నా కానీ, లేకుంటే మీ యొక్క ఫ్రెండ్స్ సర్కిల్లో ఉన్నా కానీ, ఈ ఎం అనే అక్షరం ఉన్న వ్యక్తి ఏంటంటే కనుక మిమ్మల్ని నమ్మించి మోసం చేస్తారనమాట. తడి గుడ్డతో గొంతు కోసే రకం, వెనక మాలే తిరుగుతూ వెన్నుపోటు పొడిసే రకం. మీకు పది రూపాయలు వస్తే పది రూపాయలు ఎనిమిది రూపాయలు వారు తిని వచ్చింది రెండు రూపాయలే, అది నీకొక రూపాయి నాకొక రూపాయి అని చెప్పి మీకు రూపాయి లాభం మాత్రమే చూపించి తొమ్మిది రూపాయల లాభం వారు దోచుకొని తినే అవకాశం అయితే హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుంది. కాబట్టి అందరి వ్యక్తుల గురించి చెప్పటం లేదు, ఎందుకంటే ఈ యొక్క వ్యక్తి గురించి మీ యొక్క కుటుంబ సభ్యులలో కూడా ఆల్రెడీ మాట్లాడుకోవడం అయితే మీకు జరిగింది. కాబట్టి ఆ వ్యక్తి ఎవరు అనేది మీ మనసుకి పూర్తిగా తెలుసు. కాబట్టి ఈ ఎం అనే అక్షరం ఉన్న వ్యక్తితో మీరు ఎంత తొందరగా బంధాన్ని తెంచుకుంటే అంత మంచిది. మీరు నిజంగా మీకున్న దరిద్రాన్ని వదిలించుకున్నట్లు అవుతుందన్నమాట. మీకు ఇప్పటి వరకు రూపాయి చేతిలో నిలవకపోవడానికి కారణం కూడా ఈ ఎం అనే అక్షరం ఉన్న వ్యక్తి. కాబట్టి అతని మాటలలో పడి అతడి మాయ మాటలకు లొంగి చివరికి మీరు ఎంత కష్టపడినప్పటికీ కూడాను గుర్తింపు అతడికే రావడం, గౌరవం అతడే అందుకోవడం, గౌరవ మర్యాదలకు పాటు ఒక రెస్పాన్సిబిలిటీ అనేది అందరూ కూడా అతనికే ఇవ్వడం వలన చివరికి ఎంత పార్ట్నర్షిప్గా ఉన్నప్పటికీ కూడాను మిమ్మల్ని ఒక పనివాడిలాగానే చూడడం అయితే అక్కడ జరుగుతూ ఉంది. కాబట్టి ఈ ఎమ్మని అక్షరం ఉన్న వ్యక్తికి మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిదండి. ఎందుకు అంటే మంచి వాళ్ళు మనల్ని ఒక మాట అన్నా పర్వాలేదు, కానీ ఇటువంటి గుంట కాడ నక్కల్లాగా ఎలా పోల్చాలో కూడా తెలియటం చిత్తుల మరి వేషాలు వేసుకొని మీ అంటే మీ కష్టం మీది, పలుకుబడి వారికి, కష్టమేమో మీరు అనుభవిస్తూ పేరు ప్రఖ్యాతలు వారికి, కష్టమేమో మీరు అనుభవిస్తూ రెక్కలు ముక్కలు చేసుకొని ఉంటే సొమ్ము వారికి. ఇక్కడ సొమ్ము ఒకరిది సోకొకరిది అని అన్నట్టుగా మీ దగ్గర నుంచి కూడా మొత్తం లాక్కొని వారి కోసం, వారి కుటుంబ సభ్యుల కోసం వాడుకుంటున్నారు. ఇక్కడ జరుగుతున్నదంతా కూడా పార్ట్నర్షిప్ అనే పేరుతోటే మోసం. పార్ట్నర్షిప్ అనే పేరుతో మిమ్మల్ని కుల్ల చేయడం, మిమ్మల్ని రోడ్డు పాలు చేయడం, చివరికి వారికి మీరు ఎంత మంచి చేసినప్పటికీ కూడాను మీ గురించే దుష్ప్రచారం అంటే చెడ్డగా ప్రచారం చేయడం, మిమ్మల్ని నలుగురిలో అలుసుగా మాట్లాడడం, ఇటువంటి అన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ ఎం అనే అక్షరం ఉన్న వ్యక్తి మీకు బిజినెస్ పార్ట్నర్ అయితే గనక చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. ఎటువంటి మొహమాటం అనేది వారి దగ్గర తీసుకోవద్దు. వారితో ఏదైనా కానీ కళ అంటే మొహం మీదనే చెప్పేసేయండి మీ మనసులో ఏది ఉంది అని చెప్పి. ఎక్కడైనా కానీ లావాదేవీల విషయంలో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు ఇంటి దగ్గరకు వచ్చి ఒక పుస్తకాన్ని మెయింటైన్ చేసుకొని అవతలికి ఏదైనా చెరి సగం ఎప్పుడైనా సరే కానీ పార్ట్నర్షిప్ అంటే చెరి సగం ఉండాలి. అంతేగాని అటు పది రూపాయలు పోతే ఇటు మీరు రూపాయి తింటే మీరు ఎంత పిచ్చిగా ఉంటున్నారే అని అర్థం చేసుకోవాలి. మీ మంచితనం అనేది అవతల వాళ్ళ చేతుల్లో క్యాచ్ అవుతుందన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక ఎస్ అనే అక్షరం ఉన్న వ్యక్తి ద్వారా మీ జీవితంలో కొత్త మలుపు అనేది తిరగబోతుంది. ఈ ఎస్ అనే అక్షరం ఉన్న వ్యక్తి మీకు ముఖ్యంగా లైఫ్ పార్ట్నర్ అయితే గనక మీరు చాలా అంటే చాలా అదృష్టవంతులు. ఎందుకు అంటే ఈ ఎస్ అనే అక్షరం ఉన్న వ్యక్తి మీ మంచి కోరుకుంటారు. మీరు ఎప్పుడు కూడా నలుగురిలో గౌరవంగా బ్రతకాలని చెప్పి కోరుకుంటారు. ఎటువంటి దురలవాట్లకు అలవాటు బానిస కాకుండా మీకు నలుగురిలో పేరు ప్రఖ్యాతలు పొందాలి, మంచిగా సంపాదించుకోవాలి, మంచిగా సెటిల్ అవ్వాలి, మీకంటూ ఒక పేరు, ఒక గుర్తింపు, సంఘంలో మర్యాద అనేది రావాలి అని చెప్పి ఎస్ అనే అక్షరం ఉన్నవారు కోరుకుంటారు. మీకు అర్థమైపోతుంది. ఎస్ అనే అక్షరం ఉన్నవారు మీ స్నేహితుల్లో ఉన్న, బంధువుల్లో ఉన్నా కానివ్వండి, లేకపోతే మీరు అంటే బయట కొలీగ్స్ దగ్గర ఉన్నా కానివ్వండి, ఎక్కడ ఉన్నా కానివ్వండి, ఈ ఎస్ అనే అక్షరం ఉన్న వాళ్ళు మాత్రం మీకు హండ్రెడ్ పర్సెంట్ మంచి చేస్తారు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అలా అని చెప్పి గుడ్డిగా కూడా నమ్మకూడదు. ఎవరిని కూడా ఎలా ఎక్కడ అంచనా వేయాలి అనేది మీకు బాగా తెలుసు. మీరు చాలా తెలివైన వారు. కాకపోతే తెలివితేటల్ని బయట పెట్టడంలో మొహమాట పడుతుంటారు. తెలివితేటలని బయట పెట్టండి. అవసరానికే భగవంతుడు తెలివితేటలు ఇచ్చాడు.
వాటిని వాడుకోండి, వాటిని మొహమాటం అనేది పడకండి. అర్థమైంది కదా? ఇక ముఖ్యంగా మనం వృషభ రాశి వారికి నాలుగు రోజుల విషయాన్ని గురించి చెప్పుకుంటే ఈ నాలుగు రోజుల్లో కూడా కొంచెం వృత్తికి సంబంధించిన వాటిలో చిన్న చిన్న మార్పులు అనేటివి జరుగుతూ ఉంటాయి. లాభాలు అనేటివి ఊహించినంత ఎక్కువగా ఉండకపోయినా కానీ కొంచెం మీ చేతికి మంచిగానే ఉంటాయని చెప్పుకోవచ్చు అన్నమాట. కుటుంబ పరంగా కూడా చాలా బాగుంటుంది, సంతాన పరంగా కూడా చాలా బాగుంటుంది అన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఈ నాలుగు రోజుల్లో మీకు ఎటువంటి ప్రయాణాలు అనేటివి తగలకపోవచ్చు. మీ యొక్క వృత్తి పట్ల మీరు ఎక్కువగా శ్రద్ధను చూపించుకుంటే చాలా బాగుంటుంది. అలా అని చెప్పి దేనికి కూడా ఎక్కువగా టెన్షన్ అవ్వకండి, ఎక్కువగా స్ట్రెస్గా ఫీల్ అవ్వకండి, ప్రశాంతంగా ఉండండి, తెలివిగా లైఫ్లో ముందుకెళ్ళండి. ఈ నాలుగు రోజులు కూడా మీకు ఆరోగ్యం కూడా అనుకూలిస్తుంది. ఎటువంటి ఇబ్బందులు అయితే జరగవు. రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్న వారికి, సినీ రంగంలో ఉన్న వారికి, వైద్య రంగంలో ఉన్న వారికి కూడా చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది. కష్టే ఫలి అన్న మాటను గుర్తుపెట్టుకోండి. ఎంత కష్టపడితే మీకు అంత ప్రతిఫలం అనేది దక్కుతుంది అన్న విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. ఇక కాబట్టి చేస్తున్న పని పట్ల శ్రద్ధగా ఉండండి. నాలుగు రోజులు కూడా మీకు ఆశించినంత, అంటే మీరు వంద రూపాయలు ఆశిస్తే వంద రూపాయలు రాకపోయినా కానీ ఒక అరవై రూపాయలు యాభై రూపాయలు అయితే ఖచ్చితంగా వస్తాయి. అది కూడా మీరు కష్టపడితే. ఇక ముఖ్యంగా మీకు నరదిష్టి చాలా ఎక్కువగా ఉంటుందండి. పైన పటారంలోన లోటారం అని చెప్పి అంటూ ఉంటారు కదండి. పైనకేమో మీరు డంబాసారాలు పోతారు. ఎందుకంటే మీకు అక్కడ కోపం వచ్చినా కానీ వృషభ రాశి వారికి ఎక్కువగా పైకి మాకు ఇది ఉంది, మాకు అది ఉంది అని చెప్పి చెప్పుకోవడం చాలా ఇష్టం అన్నమాట. ఇందులో తప్పేం లేదు, చెప్పుకోవచ్చు. అందరి గురించి చెప్పట్లేదు, కొంతమంది ఉన్నారు. అలా చెప్పుకోవడం వల్ల ఏంటంటే మీకు నరదిష్టి తగులుతుందన్నమాట. నరుల దిష్టికి నల్లరాళ్ళు సైతం పగిలిపోతాయని చెప్పి అంటారు కదా, ఆ ఒక్క మాట గుర్తుపెట్టుకోండి. కాబట్టి బయటకి ఏది కూడా మాకు ఉంది అని చెప్పి గొప్పలైతే చెప్పుకోకండి. లేదు లేదు అనుకుంటేనే కలిసి వస్తుంది అన్న విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. కాబట్టి లక్ష్మీదేవిని గుట్టుగా పట్టుకోవాలి. ఎంత ఉన్నా కూడా లేదు అని చెప్పుకుంటేనే జీవితాన్ని వెళ్ళబుచ్చుకుంటే మీకు బాగా కలిసి వస్తుందన్నమాట గుర్తుపెట్టుకోండి. నరదిష్టిని తొలగించుకోవడం కోసం ప్రతిరోజు కూడా రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసేసుకుంటూ ఉండండి. ప్రతి అమావాస్యకు ఇంటికి కూడా దిష్టి తీసేసుకుంటూ ఉండండి. మీ వ్యాపార స్థలానికి కూడా దిష్టి తీసేసుకుంటూ ఉండండి. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకండి. ప్రతి శనివారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. బయటకి వెళ్ళేటప్పుడు అమ్మవారి కుంకుమని కానీ లేకపోతే ఆంజనేయ స్వామి సింధూరాన్ని కానీ ధరించి వెళ్ళండి. మాటల అదుపులో అన్నమాట గుర్తుపెట్టుకోండి. కోపాన్ని ఆవేశాన్ని కంట్రోల్లో పెట్టుకోండి. ఈ కోపం ఆవేశం వల్ల అనర్థాలే తప్ప లాభాలే ఉండవన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అర్థమైంది కదా? మరి వృషభ రాశి వారికి వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే వీడియోకి ఒక లైక్ ఇచ్చి హైప్ ఇవ్వండి. హైప్ ఇవ్వడం వల్ల మన వీడియో మరి కొంతమందికి రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వస్తే వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మీ మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాగా ఆ శివ అనుగ్రహం అందరిపైన ఎల్లకాలం ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖిన భవంతు. ధన్యవాదాలు.